Hello everyone, welcome to Vishwa Property Wala. Hyderabad Kukatpally location, Vivekananda Nagar, opposite to New Era High School, Shilpa's RS Residency అపార్ట్మెంట్లో 2 BHK flat అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, టోటల్ ఏరియా వచ్చేసి 1514 SFT. ఈ ప్రాపర్టీ వచ్చేసి కూకట్‌పల్లి మెట్రో నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. హైటెక్ సిటీ నుంచి 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక ఫేమస్ మాల్స్ అయితే లులు మాల్, ఫారం మాల్ చాలా దగ్గరలో ఉన్నాయి. ఇక స్కూల్స్ అయితే Sri Chaitanya schools and colleges, Bhashyam schools and colleges, Narayana schools and colleges చాలా తక్కువ డిస్టెన్స్లో ఉన్నాయి. ఈ ఫ్లాట్ వచ్చేసి సెమీ ఫర్నిష్డ్. ఇది వచ్చేసి బాత్రూమ్. ఇక అమ్యూనిటీస్ అయితే car parking, bike parking, 24 hours security, non stop bore water, Manjeera water కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇది bedroom with beautiful cupboards. Rate and property details కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. విండోస్, అటాచ్డ్ బాల్కనీ కూడా ఇచ్చారు. చూసారా బాల్కనీ ఎంత పెద్ద ఉందో. ఇక్కడ దేవుడు పెట్టుకోవడానికి స్టోరేజ్ కేస్ ఇచ్చారు. పూజా రూమ్, డైనింగ్ ఏరియా దగ్గర వాష్ బేసిన్ కూడా ఇచ్చారు విత్ వెంటిలేషన్. ఇక ఇదైతే kitchen with fully furnished cupboards, sink, windows, exhausting fan కూడా ఇచ్చారు. చూసుకోవచ్చు మీరు కబర్డ్స్ అయితే. ఇక ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కూడా చాలా స్పేషియస్గా ఉంది. సింపుల్ అండ్లో బడ్జెట్లో చూస్తున్న వాళ్ళకైతే ఇది అస్సలు మిస్ కావద్దు. విజిట్ చేయండి, కాల్ చేయండి. Property visit and property details కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Follow, like, share and subscribe our channel for more property update.